మనం మొదటిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే చైత్యము అనేది multi storied building.
What a voice, what a voice.
Silence.
లేదా బంగారు తాపడాలతో చేసినటువంటి కొన్ని ఏమంటాం కన్స్ట్రక్షన్స్ అని కూడా అనుకోవచ్చు.
Fantastic, what a memory, what a memory power, what a memory.
ఇంకోటి దిగ్గజము. మనకి పరిభాషలో గజము అంటే ఏనుగు అనుకుంటున్నాం. గజము అంటే బరువుని మోయగలది, తట్టుకోగలది. దిక్కుని ధారణ చేసినటువంటి దిక్పాలకులు. దానిని అనువదించేటప్పుడు వీళ్ళు ఏనుగు అని రాశారు. ఎందుకంటే గజం అంటే మనం ఏనుగు అనుకుంటున్నాం. కానీ చెట్లు నరికేటప్పుడు వీళ్ళంతా ఏనుగులు ఎందుకు పట్టుకెళ్తారు? భారమైన వస్తువులని అవలీలగా తీసుకెళ్ళగలిగేది.
వేసుకో వీణతాడు.
ఇంకో విషయం, గజము అంటే గజం బద్ద.
అసలు కితనా మంది కితని బర్త్డే.
ఓహో ఓహో, what an observation, what a brain.
చూసారు ఇక్కడ మహీతలం అని ఉంది, అంటే భూతలాన్ని మోస్తున్నట్టు, మనం భూగోళాన్ని మోస్తున్నట్టు చెప్పలేదండి, ఆ భూతలాన్ని మోస్తున్నట్టు చెప్పారు. సో ఆ శక్తి ఏదైతే ఉందో దాన్ని దిగ్గజము అన్నారు. సో ఆ దిగ్గజాన్ని దానికి ప్రణామం చేశారన్నారు. తెలుగులో ట్రాన్స్లేషన్ చేసినప్పుడు లిటరల్ గా గజము అంటే ఏనుగు అని చెప్పి చెప్పేశారు. ఆ దిక్కుకి దేవత అయినా అవ్వచ్చు, లేదా నిజంగా ఏ నిజంగా ఏనుగు రూపంలో కూడా ఉండుండొచ్చు ఆ శక్తి.
వేయి వీడికి రెండు రెండా వేయండి.
కోట్ల కోట్ల సంవత్సరాలని చెప్తారు. పోతే శాస్త్రీయ పరంగా కోట్ల సంవత్సరాలని మనం నిరూపించలేం. కానీ వేదాల్లో కానీ కొన్ని పురాణాల్లో కానీ వీటికి లెక్కలు కట్టారు.
ఒరే దరిద్రుడా, సంస్కృతంలో ఇతిహాస అంటే తెలుగులో అర్థం ఏంటంటే చరిత్ర. నీకు తెలీదు ఇతిహాసం అన్నా చరిత్ర అన్నా ఒకటే అని.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఐదు వేల సంవత్సరాల క్రితం హిస్టరీలో కృష్ణుడు ఉన్నాడు, లేడని నువ్వెట్లా చెప్తావు?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
మా అమ్మాయి సార్ ఈ మధ్య కొంచెం తేడాగా ఉంటుంది, మీకు చూపిద్దామని.
గుడ్.
కోటి ఎనభై లక్షల సంవత్సరాల క్రితం హిస్టరీలో రాముడు ఉన్నాడు.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
సనాతనం అంటే ఎప్పటికీ ఉన్నది, ఎప్పటికీ ఉండేది, దానికి ఆది అంతం అంటూ ఏం లేదు.
What a simplicity, what a simplicity.
ఇప్పుడు ఈ సృష్టి మొదలై పురాణాల ప్రకారం నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరాలని చెప్తారు. ఇది సైన్స్కి దాదాపుగా సరిపోతుంది.
What a beautiful idea.
Thanks.
పోతే శాస్త్రీయ పరంగా సైంటిఫిక్గా మనం నిరూపించగలమా అంటే మనం నిరూపించలేం.
నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, సనాతన ధర్మం ప్రకారం టైం అనేది సైకిల్. కూడా రామాయణంలో సంవత్సరం ఇవ్వలేదండి. త్రేతాయుగం అనుకుంటే ఈ యుగంలో అయితే, ఈ మహాయుగంలో త్రేతాయుగం అయితే ఇన్ని లక్షలు వస్తుంది. కానీ ఒక చోట ఇది ఇరవై నాలుగో మహాయుగంలో జరిగింది అని చెప్పారు కాబట్టి కోటి ఎనభై లక్షల సంవత్సరాల క్రితం ఇది జరిగినట్టు అవుతుంది. మీకు భౌతిక ఆధారాలు అనేది ఇంపాసిబుల్ దొరకటం, ఎందుకంటే ఆ కాలం నాటివి ఏవి ఎవరికి దొరకలేదు ఇప్పటి వరకు.
పడేసాం సార్.
ఇంతమంది పిచ్చోళ్ళు సిటీలో ఫ్రీగా తిరిగేస్తున్నారా? ఆ స్పిరిచువల్ సెంటర్ అడ్రస్ ఏంటి?
సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, బోలో సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం.